నారా చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, మంత్రి నారా లోకేష్ పై అనుచిత వ్యాఖ్యలు చేశారంటూ సినీ నటుడు పోసాని కృష్ణమురళిని ఏపీ పోలీసులు అరెస్ట్ చేసిన సంగతి తెలిసిందే. పోసానికి ఇదిగో బెయిలు అదిగో బెయిలు అంటున్నారు కానీ ఒక బెయిల్ ఇస్తే సరిపోయిందా? ఇంకో కేసు ఉంది కదా. మరి పోసాని గారు కాస్త రౌండప్ చేయడానికి స్టడీగా ఉండండి ఏపీ పోలీసులు మొత్తానికి బాగానే రౌండప్ చేస్తున్నారు. ఎందుకంటే ఇది ఇప్పుడు అధికారంలో ఉన్నటువంటి పెద్ద పెద్ద నాయకుల్ని మాటలన్నారని కాదు, గతంలో ఆయన చేసినటువంటి మాటలు చేష్టలు కనుక చూసి ఉంటే సగటు మనిషికి, అంటే వాళ్ళ మీద అభిమానం లేని వాళ్ళకి కూడా అయ్యో ఇంత నీచంగా మాట్లాడా, ఈడేం మనిషిరా బాబోయ్ అని ఖచ్చితంగా ఎవరికైనా అనిపిస్తుంది. ఎంత రాజకీయం అయితే మాత్రం, ఎంత డబ్బులు ఇస్తే మాత్రం పబ్లిక్గా అంత పెద్ద పేరు ఉన్నటువంటి వాళ్ళకి వాళ్ళ గురించి ఇలా మాట్లాడొచ్చా? ఎంత ధైర్యంగా? అంటే నువ్వు పక్కనకెళ్ళి మాట్లాడావా, నేరుగా వచ్చి మాట్లాడావా కాదు, పది మందిని పెట్టి ఒక ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి అసభ్య పదజాలంతో కుటుంబంలోని మహిళల్ని కూడా కూడా కామెంట్ చేశారంటే పోసానిని ఏమనాలో ఒకసారి ఊహించుకోండి. సో మొత్తానికి తాజాగా పోసాని కృష్ణమురళిని పోలీసులు గుంటూరు జడ్జి ఎదుట హాజరుపరిచారు. ఈ సందర్భంగా రెండు రోజుల్లో తనకి బెయిల్ రాకపోతే ఆత్మహత్య శరణ్యం అంటూ జడ్జి ముందర వాపోయారట. నువ్వు ఏడిస్తే ఏడ్చినా నాకేం సంబంధం లేదని ఆయన అస్సలు జడ్జి గారైతే పట్టించుకోలేదట. డాక్టర్లు రెండుసార్లు ఆపరేషన్ చేసి స్టంట్లు వేశారని కోర్టులో కంటతడి పెట్టుకున్నారట. పోసానికి మార్చి ఇరవై ఆరు వరకు కోర్టు రిమాండ్ విధించిన సంగతి తెలిసిందే. అలాగే సిఐడి కూడా తనపై దాఖలు చేసినటువంటి పీటీ వారెంట్ కూడా ఇప్పుడు విచారణ జరుగుతోంది. దాన్ని కొట్టేయాలని ఆయన హైకోర్టుని ఆశ్రయించారు. అయితే పోసాని దాఖలు చేసిన లంచ్ మోషన్ పిటిషన్ని ఏపీ హైకోర్టు ఆల్రెడీ కొట్టేసింది. మరి పీటీ వారెంట్ ఇప్పటికే కర్నూలులో అదుపులో తీసుకున్నట్టుగా పబ్లిక్ ప్రాసిక్యూటర్ హైకోర్టుకి చెప్పారు. మంగళగిరి మెజిస్ట్రేట్ ఎదుట పోసాని కృష్ణమురళిని ప్రవేశపెట్టేందుకు కర్నూలు నుంచి పోలీసులు తీసుకొస్తున్నారని క్రో కోర్టు దృష్టికి కూడా తీసుకెళ్లారు. మొత్తానికే లంచ్ మోషన్ పిటిషన్ని కొట్టేసింది. మరోవైపు విద్వేషాలు రెచ్చగొట్టేలా వ్యవహరించారని అన్నమయ్య జిల్లాకు చెందిన జనసేన నేత మణి ఫిర్యాదు మేరకు పోసాని కృష్ణమురళిని పోలీసులు ఫస్ట్ అరెస్ట్ చేశారు. తర్వాత ఓబులవారిపల్లిలో పోసానిపై కేసు వచ్చింది. ఫిబ్రవరి నెలలో పోసాని కృష్ణమురళిని ఏపీలో పోలీసులు హైదరాబాద్లో అరెస్ట్ చేశారు. తర్వాత రైల్వే కోటూరులో మరైతే తరలించారు. తర్వాత రాజంపేట జైలుకి. ఆ తర్వాత వచ్చినటువంటి ప్రతి కేసుకి ఆయన మీదకి వెళ్తోంది. ఇప్పటికే కడప, కర్నూలు, నర్సరావుపేట కోర్టులు ఆయనకి బెయిల్ మంజూరు చేశాయి. దీంతో పోసాని విడుదలకు మార్గం సుగమం కాగా తాజాగా సిఐడి పోలీసులు పీటీ వారెంట్ వేయడంతో విడుదలకి బ్రేక్ పడింది. సో పోసాని గారు, అర్థమైందా రాజా? కొంచెం నోరు అదుపులో పెట్టుకుని ఉంటే ఇన్ని జైళ్లు తిరిగుండాల్సినటువంటి పని వచ్చేది కాదు. డబ్బులు ఇస్తున్నారంటే ఎవరి గురించైనా మాట్లాడడమే, కొంతసేపు ఆలోచించాలి. ఎవరి గురించి మాట్లాడారు అనేది కాదు ప్రశ్న, ఏం మాట్లాడామనేది ప్రశ్న. ఎవరి గురించి ఎవరైనా సరే, మహిళల గురించి, ఇంట్లో ఉన్న చిన్నపిల్లల గురించి కూడా ఇంత దారుణంగా మాట్లాడతారా? మీరు ఒక రైటర్.